అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎర్రటి పువ్వులతో ఏ ఏ దేవీ దేవతలను పూజించడం వలన కలిగే ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎర్రటి పువ్వులు, మందార పువ్వులండి. ఎర్రటి మందార పువ్వులతోని కుబేరునికి, అమ్మవారికి, అలాగే వైష్ణవి దేవ దేవతాని ఆ తల్లికి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం వల్ల వివాహం కాని వాళ్ళకి, అలాగే ఏవైనా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా వైష్ణవి దేవి ఫోటో ఉంటుందండి. ఆ ఫోటో తెచ్చుకొని అమ్మవారిని అమ్మవారికి శుక్రవారం పూట ఆ అమ్మవారికి పూజ అయితే చేస్తారు. ఆ అమ్మవారి ఫోటో ఒక చిన్న పీట వేసి దాని మీద వస్త్రం వేసి అమ్మవారి ఫోటో పెట్టి ఇలా ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షంతలతోని అమ్మవారిని పూజించడం వల్ల పెళ్ళి కాలేదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళి జరుగుద్దండి. అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలున్నా, లేదంటే భర్తా భార్యల మధ్య గొడవలు ఉన్నా, లేదంటే కుటుంబ సమస్యలు ఉన్నా, ఏ సమస్యకైనా సరే వైష్ణవి దేవి అమ్మవారికి ఇలా ఎర్రటి పువ్వులతో పూజ చేయడం వల్ల మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ తల్లికి ఎర్రటి అక్షింతాలు, ఎర్రటి పువ్వులు నైవేద్యం ప్రతి శుక్రవారం ఎన్ని వారాలని మీరు పెట్టుకోవాలి. ఐదు వారాలు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు అన్నట్టు అమ్మవారికి పెట్టుకొని పూజ చేసిన తర్వాత లాస్ట్ వారం ఆ మీరు ఏదైతే మీరు అమ్మవారి ఫోటో చే పెట్టి చేస్తున్నారు కదండి, ఆ అమ్మవారి ఫోటో ఎవరికైనా ఇవ్వాలి. ఇంతమందికని ఆ తల్లిని ఇవ్వాలి. ఐదుగురికైనా లేదా ముగ్గురికైనా లేదా ఒక్కరికైనా సరే ఆ ఫోటో ఇస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. అలాగే కుబేరునికి కూడా ఈ ఎర్రటి పువ్వులతో పూజ చేయడం వల్ల చాలా మంచి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. కుబేరునికి ఈ ఎర్రటి పువ్వులు పెట్టడం వల్ల ఆయన అనుగ్రహం మనపై బాగా ఉంటుందండి. కుబేర స్వామికి ఈ ఎర్రటి పువ్వులతో పూజ చేయడం వల్ల అమ్మవారికి కూడా ప్రత్యేకంగా అమ్మవారికి అండి శుక్రవారం పూట అలాగే మంగళవారం పూట దుర్గాదేవికి ఎర్రటి పువ్వులతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మనపై లభిస్తుందండి. అమ్మవారికి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం వల్ల, శుక్రవారం అమ్మవారికి ఇలా పూజ చేయడం వల్ల అమ్మవారికి అనుగ్రహానికి మనం పాత్రులము అవుతాము. ఎర్రటి పువ్వులు అలాగే చెప్పాను కదండి, శుక్రవారం పూట ఇంటి ముందు నిమ్మకాయలు కట్టుకున్న ఇలాగా అమ్మవారికి తులసి దళాలతో అయ్యవారికి అమ్మవారికి స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా శుక్రవారం పూట శుక్రవారం పూట ఇలా తులసి దళాలతో మందార పువ్వులతోని పూజ చేయండి. చాలా మంచి వాళ్ళ అనుగ్రహం మనపై ఉంటుంది ఎల్లవేళలా కూడా. స్వామి అమ్మవారిని ఆ రోజు కంపల్సరీ పూజించాలండి. తులసి దళాలు ఎర్రటి పువ్వులతో పూజిస్తే వాళ్ళ అనుగ్రహం మనపై ఉంటుంది. అలాగే ఈ సృష్టిలో పరమేశ్వరుడు మనుష్యునకు మూడు వరాలైతే ఇచ్చారు. మొదటిది మాట, రెండవది నవ్వు, మూడవది బుద్ధి. ఈ మూడింటిని నిరంతరం మనిషి వాడుకుంటూ ఎదగాలి. అలాగే ఈ సృష్టిలోని ప్రతి ప్రాణి, ప్రతి జీవి, మనం దేవునికి అర్చన చేసే పువ్వు కానించి ఫలాలు ఏవైతే ఈ సృష్టిలో క్రిమి కీటకాలు మొత్తం అన్నీ కూడా ఈ సృష్టి మూలానే ఈ ఈ సమాజంలో, ఈ ప్రపంచంలోని జీవించగలుగుతున్నాయి. ఈ సృష్టిలోని శాశ్వతమైన బంధము ఏది అంటే భగవంతుడే. మనుష్య జన్మ ఇవ్వటానికి కూడా ఆ భగవంతుడే మనకు కారణము. అలాగే మనం కాలం చేసిన తర్వాత మళ్ళీ మనకు పునర్జన్మ ఇచ్చేది కూడా భగవంతుడే. కనుక ఈ మధ్యలో వచ్చిన బంధాలు తల్లైనా, తండ్రైనా, బిడ్డైనా, కొడుకైనా, కూతురైనా, కోడలైనా ఎవరైనా సరే తాత్కాలికమైన బంధాలు. మనతో ఎవ్వరూ రారు. మనకు మనతో తుది వరకు, మా ఆది నుంచి అంతం వరకు కూడా మనతో తోడుగా, అండగా, నీడగా ఉండేది ఆ భగవంతుడే. కనుక ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, భగవంతుణ్ణి అనుక్షణం మీరు ఆరాధన చేసినా పర్వాలేదు, లేదంటే అనుక్షణం మీ మనస్సులో స్మరించుకున్నా పర్వాలేదు. మీ మనస్సు అనే ఆత్మజ్యోతిలోని ఎప్పుడూ ఆ భగవంతునికి చమురు అనే నూనె పోసి, ఆ చమురు అనే చమురు అనేది భగవంతుడి నామస్మరణ. భగవంతుడి నామస్మరణ ఆ జ్యోతిలోని చమురు అనే దీపంలాగా వెలుగుతూ ఉండాలి. మీ మనస్సులోనైనా సరే ప్రతిరోజు ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండండి. ఈ భూమి మీద ఎవ్వరికి ఏది శాశ్వతం కాదు. మన వెంట ఏ బంధాలు మనతో రావు. మనతో శాశ్వతమైన బంధం ఎవరు? భగవంతుడు. అందుకే భగవతారాధన ఎవ్వరూ మర్చిపోవద్దు. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే, ఎవరికి ఏ దేవుడైతే మీకు ఇష్టమో, మీకు ఏ ఏ మతం వారైనా సరే, ఏ ఇష్టదేవ మీరు ఇష్టపడే ఏ దేవుడినైనా సరే మీరు ఆరాధన చేసుకోండి. కంపల్సరీ మీరు తినే తిండి కానించి మీరు నడిచే నడక, మీరు నడుస్తున్నారు, మీరు శ్వాస తీస్తున్నారంటే అన్నిటికీ ఆ భగవంతుడే మూల కారణం అని అందరూ గ్రహించాలి. కనుక అందరూ భగవంతుడిని ఆరాధన చెయ్యాలి.
కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవ్వరు ఎవరికి శాశ్వతం కాదని తెలుసుకున్న రోజు.
ఉదాహరణకు ఒక తల్లిని తీసుకుందాం. ఆ తల్లి గర్భాన్ని దాలుస్తుంది. గర్భం దాల్చిన తర్వాత పిండం ఆ గర్భంలో ఏర్పడుతుంది. ఆ పిండం పెరిగి పెద్దదయ్యి బిడ్డగా మారుతుంది. ఈ బిడ్డగా మారడానికి దోహదపడేది ఏమిటి? ఇప్పుడు మనకి పంచభూతాలే కారణమని మనం తెలుసుకోవాలి. నీరు, నింగి, నేల, మనం పీల్చే గాలి అన్నీ ఈ పంచభూతాలు లేనిది మనం శ్వాస పీల్చలేము. తినడానికి ఆహారం కావాలన్నా, మనం శ్వాస పీల్చాలన్నా, మనం నీరు తాగాలన్నా ఆ పంచభూతాలు కారణం కదా. పంచభూతాలు అనేవి లేనిది ఆ తల్లి గర్భంలోని ఆ పిండం పెరగదు కదా. ఇవన్నీ ఆ తల్లి తీసుకుంటేనే ఆ గర్భంలో ఉన్న బిడ్డ పెరగగలదు. అలాగే భగవంతుడు ఈ పంచభూతాలు అంటేనే భగవంతుడు. భగవంతుడు ఈ పంచభూతాల్లోనే ఉంటారు. మనం తీసుకున్న ఆహారం కానించి మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, మనం నడిచే నేల, మనం చూసే ఆకాశం, ఈ పంచభూతాల్లోనే ఆ సృష్టి అన్నది దా దాగి ఉంది. ఇది అందరూ తెలుసుకోవాలి. ఒక తల్లి గర్భంలోంచి బిడ్డ జన్మిస్తుంది అంటే దానికి కారణం ఎవరు? ఆ పంచభూతాలు. ఆ పంచభూతాలంటే ఎవరు? భగవంతుడు. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. అలాగే ఈశ్వరుని ఆజ్ఞ లేనిది ఈ సృష్టిలో ఏది జరగదు. ఏదైనా జరగాలి అన్నా, ఏదన్నా ఆగిపోవాలి అన్నా ఆ సృష్టి.
తల్లి గర్భం నుంచి ఎవ్వరూ వచ్చేటప్పుడు ఏమీ తీసుకురారు. అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకెళ్ళరు. ఉదాహరణకి శివలింగాన్ని తీసుకుందాం. శివలింగం పాలాభిషేకం చేస్తూ ఉంటాం. అలాగే నీళ్ళతో అభిషేకం చేస్తూ ఉంటాం. అలా వివిధ ద్రవ్యాలతో కూడా అభిషేకాలు చేస్తూ ఉంటాం. ఆ శివలింగం పైనుంచి అలా జారుకుంటూ అవి నేరుగా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఏది కూడా శివలింగం మీద ఉండదు. అలాగే మనిషి మనిషి జన్మ కూడా అంతే. ఏదైతే మొదలవుతుందో తుదకు అక్కడికే వెళ్ళిపోవాలి. ఎక్కడైతే మనము మన జీవితం మొదలవుతుందో చివరకు కూడా అక్కడికే ఎప్పుడు మనం మన తుది శ్వాస అక్కడికే వెళ్ళి చేరుకోవాలి. ఆ శివలింగంలోనే మనకి చాలా అర్థాలు ఉంటాయి. ఆ లింగానికి అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు ఆ లింగం మీద ఒక్క చుక్క నీరు కానీ, ఏది ద్రవ్యం కానీ ఏది కూడా ఉండదు. అంతా జారుకుంటూ కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే మనిషి పుట్టుక కూడా అంతే, పైనుంచి పడుతూ కిందకి వెళ్ళిపోవడమే. ఎప్పుడైనా జన్మించడం, మరణించడం రెండు సమానంగా భావించాలి.
అమ్మవారికి ప్రతిరోజు పూజ చేసేవాళ్ళు, అమ్మవారిని ఆరాధించే వాళ్ళు, అలాగే లలిత సహస్రనామం పారాయణం చేసేవాళ్ళు, అలాగే దుర్గాదేవిని పూజించే వాళ్ళు అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఆ తల్లిని పూజించగలరు. అది కూడా ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం. ఆ సుకృతం వల్లనే ఈ జన్మలో మనం ఆ దేవిని ఆరాధించే అర్హత కలిగి ఉంటున్నాం. అలాగే అమ్మవారికి లలితాదేవిని ఆరాధన చెయ్యాలన్నా సరే పూర్వజన్మ ఫలం ఉంటేనే ఈ జన్మలో లలితాదేవిని ఆరాధన చెయ్యగలం. నేను ప్రతి శుక్రవారం మా గ్రామదేవత దుర్గాదేవి అమ్మవారి గుడికైతే నేను వెళ్తూ ఉంటానండి. అలాగే రీసెంట్గా అమ్మ దగ్గరికి వెళ్ళాను. అమ్మ దర్శనం చేసుకొని అమ్మ ప్రాంగణంలో నేనైతే కూర్చున్నాను. కూర్చుంటే నా దగ్గరికి ఒక పెద్ద ఆవిడ వచ్చి ఒకటే బాధపడుతున్నారండి. ఎందుకమ్మా అలా బాధపడుతున్నావని నేను అడిగాను. అడిగితే ఆవిడ చెప్పింది, అమ్మా నాకు భర్త ఉన్నాడు, బిడ్డలు ఉన్నారు, నాకు ఒక కన్ను కనబడట్లేదమ్మా, ఇప్పుడు రీసెంట్గా ఒక కన్ను అయితే నాకు కనబడట్లేదని, నా కట్టుకున్న భర్త నన్ను వదిలేశాడు, కన్న బిడ్డలు కూడా నేను కష్టపడి పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక మంచి పొజిషన్లో అయితే నేను ఉంచానమ్మా, పెద్ద చదువులు చదివించాను, జాబులు కూడా వాళ్ళకి వచ్చినాయి, నా బిడ్డలు కూడా నన్ను పట్టించుకోవట్లేదు, ఇప్పుడు నేను కష్టపడి ఒక్కదాన్ని కష్టపడి తెచ్చుకున్న డబ్బులతోనే నేనైతే జీవనం సాగిస్తున్నాను, అందుకే ఈ తల్లి దగ్గరికి వచ్చి ఈ తల్లికి చెప్పుకొని నేనైతే బాధపడుతున్నాను, ఎందుకో తెలీదు నాకైతే నా బాధ నీకు చెప్పుకోవాలని అనిపించింది, అందుకే నీతో కూడా చెప్పుకున్నాను తల్లి అని నాతోని ఆవిడ నాతో చెప్పుకొని బాధపడుతుందండి. బాధపడితే ఆమెకి నేను ఒక్కటే చెప్పాను, అమ్మా ఈ భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు, నీ భర్త శాశ్వతం కాదు, నీ బిడ్డలు శాశ్వతం కాదు, అసలు నువ్వే శాశ్వతం కానప్పుడు నీకు వచ్చిన సమస్య ఎలాగ శాశ్వతమయ్యిద్ది? అమ్మవారు నీకు గొప్ప అదృష్టాన్నే ఇచ్చింది. ఒక కన్ను కనబడకపోతే ఏమైంది, ఇంకో కన్ను కనబడుతుంది కదా, అలాగే కాళ్ళు చేతులు కష్టపడడానికి పని చేస్తున్నాయి కదమ్మా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? అలాగే కష్టపడి పని చేసుకుంటూ జీవనాన్ని సాగించు. నీకు ఎప్పుడైనా బాధ అనిపించింది అనుకో, ఆ తల్లి దగ్గరికి అలా వస్తూ దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉండు, ఆ తల్లే ద దారి చూపించిద్ది. ఒక్కదాన్ని ఉంటున్నాను అమ్మ, నేను చాలా బాధపడుతున్నాను ఇంట్లోని, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతుందండి ఆవిడ. నేనన్నా అలా బాధ వచ్చినప్పుడు ఇంట్లో దైవనామ స్మరణ చేసుకో, ఆ తల్లిని పూజించుకో, లేదంటే ఆ తల్లిని మనసులో స్మరించుకో, నీ బాధకి సమ సమస్యకి పరిష్కారం ఆ తల్లే చూపిస్తుంది. నువ్వు ఎప్పుడు అలాగ ఒంటరినని బాధపడొద్దు, నాకు భర్త లేరు, నా బిడ్డలు నేను అంత ప్రయోజకుల్ని చేసి అంత కష్టపడి నా బిడ్డల్ని పెంచాను, నా బిడ్డల్ని పెద్ద చేశాను, నన్ను ఈ రోజున పట్టించుకోవట్లేదు అని నువ్వు అసలు బాధపడొద్దు. ఆ తల్లిని నమ్ముకో, ఆ తల్లి నీకు దారి చూపించింది. ఇప్పుడైనా నువ్వు చేయవలసింది ఏంటి అంటే, ఎవ్వరి సహాయం లేకుండా నాకు మరణాన్ని ప్రసాదించు తల్లి అని ఆ తల్లికి దండం పెట్టుకో అని నేనైతే చెప్పాను. శ్రీమాత్రే.